హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Naidu study circle VZM. అదేవిధంగా అందరికీ స్వాగతం Naidu study circle VZM app, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్కు. రైట్, మరి సైనిక్ స్కూల్కి సంబంధించి లేకపోతే నవోదయకి సంబంధించి కానీ మనకి ఇంగ్లీష్ అనేది అన్సీన్ ప్యాసేజెస్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? మరి నవోదయలో స్పెషల్గా అన్సీన్ ప్యాసేజెస్ అనేది సాల్వ్ చేయాలి. మీకు చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పడం జరిగిందండి. ఎప్పుడైనా ప్యాసేజ్ని సాల్వ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు మొదటి రెండు లైన్లోనే నరేషన్ అనేది ఏంటో మీకు తెలిసిపోద్ది. అంటే ఆ ప్యాసేజ్ దేని గురించి చెప్తుంది, అదేవిధంగా నరేటర్ ఎవరనేది కూడా మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా పిల్లలు, మీకు చాలాసార్లు నేను చెప్పాను, ఈ ప్యాసేజ్ని సాల్వ్ చేసేటప్పుడు చాలామంది ప్యాసేజ్లో ఆన్సర్ ఉంటుందని చెప్పి డైరెక్ట్ వెతుక్కుంటూ వెళ్తారు. అది అన్ని కేసెస్లో వర్కౌట్ అవ్వదు. ఖచ్చితంగా ప్యాసేజ్ ఫస్ట్ ఇంగ్లీష్ మీద మనకి అవగాహన బాగా ఉండాలి. అంటే లాంగ్వేజ్ మీద కమాండింగ్ ఉంటే కనుక ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. మరి ప్యాసేజ్ ఇప్పుడు అన్సీన్ ప్యాసేజ్ అంటే మనకి తెలిసిన ప్యాసేజీలు రావు, తెలియని ప్యాసేజీలు వస్తాయి, కానీ ఈజీనే ఉంటాయి. కానీ బేసిక్ పదాలకి అర్థాలు, అదేవిధంగా అపోజిట్ వర్డ్స్, అదే యాంటోనిమ్స్, సినోనిమ్స్ అన్నీ తెలిస్తే ఇంగ్లీష్ ప్యాసేజ్. ఇంకొకటి, మీ సీట్ని డిసైడ్ చేసేది ఇంగ్లీష్ కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ ఒక 5 క్వశ్చన్స్ ఇస్తే మీరు 3 క్వశ్చన్స్ దాకా ఆన్సర్ చేయగలరు. 2 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఆన్సర్ చేయలేరు. సో మీ కాంపిటీషన్లో ఫిల్టర్ చేయడానికే కదా ఇదంతా చేసేది. ఓకేనా? అలాంటి ప్యాసేజ్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? రైట్, ఒకసారి మీరు గమనించండి, ఈ ప్యాసేజ్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఫోటోలో ఉన్నటువంటి పర్సన్ని మీరు ఐడెంటిఫై చేసే ఉంటారు పిల్లలు. ఈయన ఎవరండి? మనకి former prime minister of India, భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి. మరి ఈయన ఎవరో మీకు తెలుసా అండి? లాల్ బహదూర్ శాస్త్రి అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ప్యాసేజ్ని ఎప్పుడు కూడా నేను చెప్పాను, ఫస్ట్ 1 or 2, first 2 లైన్లోనే మనకు అర్థమైపోతుంది స్టోరీ దేని గురించి ఈ ప్యాసేజ్ చెప్తుంది అనేది. ఒకసారి దీన్ని మనం సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. Lal Bahadur Shastri was the second prime minister of India. నానా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే, ఓకేనా, దేని గురించి మాట్లాడుతున్నాం? నరేటర్ లేదా నరేషన్ దేని గురించి చెప్తున్నాను? ఇగోండి, లాల్ బహదూర్ శాస్త్రి గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనమ్మా? సో లాల్ బహదూర్ శాస్త్రి ఎవరంట? He was the second prime minister of India. అయితే మీకు ఒక జీకే క్వశ్చన్ అడుగుతాను, చెప్పండి. ఇండియాకి ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఎవరో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి అమ్మా. ఓకేనా? రైట్. మరి లాల్ బహదూర్ శాస్త్రి అనేవారు సెకండ్ ప్రైమ్ మినిస్టర్ అంట. తర్వాత he Is said to be one of the best leaders in India has ever produced. మన ఇండియాలోని చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్, లీడర్స్ అనేవారు ఉన్నారు, ఉండేవారు. మరి వాళ్ళందరిలో కూడా one of the best person అని చెప్పేసి మనం చెప్ప చరిత్రలో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇండియా నుంచి వచ్చినటువంటి వ్యక్తుల్లోని one of the best person ఎవరంటే Lal Bahadur Shastri. He was the second prime minister of India, right? తర్వాత but only a few people know about his early life. ఈయనకి ప్రైమ్ మినిస్టర్ కన్నా ముందు కొంతమంది మాత్రమే ఈయన యొక్క జీవితం అనేది ఏంటనే ముందు నుంచి ఏంటి అని చెప్పి చాలా తక్కువ మందికి ఈయన గురించి తెలుసు అంట. ఓకేనా? Next very important, he battled against, జాగ్రత్త వినడం, he battled against all odds in his life to complete his studies. చూడమ్మా, ఈయన యొక్క చదువును పూర్తి చేయడానికి బ్యాటిల్డ్ ఎగెనెస్ట్, ఒక పోరాటమే చేశారంట. దేనికి ఎగెనిస్ట్గా వ్యతిరేకంగా? ఆడ్స్ ఇన్ his life, ఈయన జీవితంలో వచ్చినటువంటి ఇబ్బందులు ఏవైతున్నాయో, ఆడ్స్ అంటే ఇబ్బందులు, ఓకేనా? ఆ ఆడ్స్ అన్నిటిని ఎదుర్కోవడానికి చాలా ఫైట్ చేయాల్సి వచ్చిందంట. ఆఫ్టర్ కంప్లీటింగ్ his studies, ఆయన యొక్క విద్య లేదా చదువు పూర్తి అయిపోయిన తర్వాత అంట, he didn't opt for any job. Opt means select అని అర్థం, ఓకేనా? ఏ జాబ్కి కూడా తీసుకోలేదంట. చూడండి, he didn't opt for any, ఏ జాబ్ని తీసుకోవాలనుకోలేదు. తర్వాత ఏంటంట, he was eager to join the freedom movement. మీకు తెలుసు కదండి, 1600 ఇయర్లో బ్రిటిష్ వాళ్ళు ఇండియాకి రావడం, 1947లో ఇండియాకి ఫ్రీడమ్ రావడం, మరి దాదాపుగా 347 సంవత్సరాల పాటుగా బ్రిటిష్ వాళ్ళు ఇండియాని రూల్ చేయడం మనకు తెలుసు. వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి ఎగనిస్ట్గా మన స్వతంత్ర పోరాటం చేసినాం కదా ఇండియాలో. మరి ఆయన he were eager to join, ఆతృత, స్వతంత్ర భారతదేశం స్వతంత్రం కోసం, స్వాతంత్రం తేవడం కోసం ఈ స్వాతంత్రోద్యమ మూమెంట్లోనే జాయిన్ అవ్వాలని ఒక కుతూహలంతో అందులో జాయిన్ అయ్యాడంట. Soon he became a mass leader. మరి కొద్ది రోజుల తర్వాత జాయిన్ అయిన తర్వాత ఈయన ఒక పెద్ద ఒక లీడర్, ఒక నాయకుడిగా ఎదిగాడు అనమాట. ఎవరు? Lal Bahadur Shastri. He became the prime minister of India in 1964. 1964లో Lal Bahadur Shastri elected as a prime minister of India. He was a laborious person. ఈయన బాగా కష్టపడే తత్వం ఉన్నటువంటి వ్యక్తి. Laborious means hard working person అని అర్థం, ఓకేనా? Hard working person.
ఓకేనా? Laborious person and worked at least 18 hours a day. ఒక రోజుకి 18 గంటల పాటుగా పనిచేసేవాడంట లాల్ బహదూర్ శాస్త్రి. సో ఈ పేరా అంతా ఏం చెప్తుందంటే లాల్ బహదూర్ శాస్త్రి గురించి చెప్తా ఉంది. ఓకేనమ్మా, రైట్. ఇక్కడ we have 5 questions, 5 questions ఉన్నాయి. సింపుల్గా ఆన్సర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? చూడండి, Lal Bahadur Shastri was the dash prime minister of India. A prime minister అండి ఈయన? Second prime minister. Options చూద్దామా? Second prime minister, first prime minister, fourth prime minister, third prime minister. So what is the right answer here? Second prime minister is the right answer. మరి ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నెక్స్ట్, he battled dash చెప్పాను ఆల్రెడీ. ఈయన దేనికి వ్యతిరేకంగా? ఆయన ఆర్ట్స్కి వ్యతిరేకంగా పనిచేశారు. సో ఇక్కడ మనం ఏం చేయాలి? ఆన్సర్ ఏంటి? He battled against answer. So ఇక్కడ ఎక్కడ ఉంది ఆప్షన్? బి. సో ఫర్ అనేది wrong, in wrong, D into wrong. Okay, next, he became dash leader. ఈయన ఏ లీడర్ అంట? ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను, mass leader. So direct answer చేయొచ్చు కదా, mass leader. So one man తప్పు, ఫ్యూ మెన్ తప్పు, మాబ్ అంటే group of people living together తప్పు. So D is the mass. So what is the right answer is mass leader. Mass leader అంటే ఆ మాస్ కాదు, పెద్ద లీడర్ అని అర్థం. బికేమ్ అనేదానికి చూడండి, became is the dash tense of the verb. ఓకేనా? చూడండి, బికమ్, బికేమ్ అంటారు. బికమ్ ఈ వుడ్, ఇప్పుడు for example I would become a doctor, నేను ఒక డాక్టర్ అవుతాను అంటే ఫ్యూచర్ అవ్వాలనుకుంటున్నాను. బికేమ్ అంటే I became a doctor, నాలో డాక్టర్ అయిపోయా, అర్థమైందా? సో ఇక్కడ బికేమ్ అంటే ఏంటంటే ఏ టెన్స్ సార్ అంటే పాస్ట్ టెన్స్ అయిపోయింది కాబట్టి పాస్ట్ టెన్స్. ఇండిఫినిట్ అనేది ఆర్టికల్, ఫ్యూచర్ అయితే కాదు, ప్రజెంట్ అయితే కాదు. ఓకేనా? సో అందుకే బికేమ్ అనేది పాస్ట్ టెన్స్ అవుతుంది. తర్వాత కంప్లీట్ అనే పదానికి సినోనిమ్స్. కంప్లీట్ అంటే ఏంటి? పూర్తి చేయడం అని అర్థం. సో దీనికి సమానమైన అర్థం ఏది? బిగెనా, కమెన్సా, ఓపెనా, ఫినిషా. ఫినిష్ అంటే అయిపోవడం, కమెన్స్ అంటే అప్పటి నుంచి, డి అంటే ఓపెన్ తప్పు. సో రైట్ ఆన్సర్ ఏంటి? బిగెన్. సో కంప్లీట్కి సినోనిమ్. కంప్లీట్ అంటే పూర్తి అయిపోవడం కదా నాన్న. ఓకే, కంప్లీట్ అంటే పూర్తి అయిపోవడం, సినోనిమ్ ఏది? ఫినిష్. సో ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, రైట్. సో రైట్ ఆన్సర్ ఏంటి? ఫినిష్ అనేది రైట్ ఆన్సర్. సో చూశారు కదా ప్యాసేజ్ అనేది ఎలా మనం సాల్వ్ చేసాము. సో సైనిక్ స్కూల్ కానీ లేకపోతే నవోదయ కానీ మీకు క్లాసెస్ కావాలంటే, సైనిక్ క్లాసెస్ ఏం కావాలన్నా కానీ ఏదన్నా కానీ మీకు 5000 రూపీస్తో క్లాస్ అనేది మనం అందిస్తాను. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి, ఓకేనా, Naidu study circle app download చేయండి.
ఓకేనా? Naidu study circle app download చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఇందులో మీకు స్టోర్ ట్యాబ్లో కోర్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఓకేనమ్మా? మీకు ఎవరైతే కోర్స్ తీసుకున్న వారికి ప్రతిరోజు స్పెసిఫిక్ యాప్లో లైవ్ క్లాసులు ఉంటాయి, పీడిఎఫ్స్, మెటీరియల్స్ అంటే ఆన్లైన్ మెటీరియల్స్, ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు, ఎక్స్ప్లెనేషన్స్, ఎవ్రీథింగ్ అన్నీ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక నాయుడు study సర్కిల్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనమ్మా? Right, thank you, thanks for watching this video, thank you very much.